బంగారు తల్లికి పూజలు చేయుట భాగ్యము మాకును భాగ్యములే. బంగారు తల్లియే ఇచ్చిన భాగ్యము భాగ్యము మాకును జన్మ ఇదే. బంగారు తల్లిని నమ్మిన వారికి భాగ్యములిచ్చును మెచ్చునులే. బంగారు తల్లివి చల్లని చూపుల, బంగారు తల్లివి చల్లని చూపులు భక్తులకిచ్చెడి భాగ్యమదే. ఆశల పాశములందున చిక్కిన అంతయు చీకటి చీకటియే. ఆశల పాశము తెంచిన వారికి అంతయు సౌఖ్యము సౌఖ్యములే. పాశములన్నీయు పాపపు చింతలు పాశములాశల చిక్కకుడి. ఈశుని రాణిని చింతన చేసిన ఇంతనలేనిది భాగ్యమిదే. సింగము నెక్కిన బంగారు తల్లివి శిష్టుల రక్షణ చేయుదువే. బంగారు తల్లివి మంగళకారిణి భక్తులకెల్లను బంధువువే. బంగారు తల్లివి భక్తులు మ్రొక్కిన భాగ్యములిచ్చెడి దేవతవే. రంగని లింగని దేవతలందరి రక్షణ చేయు మహేశ్వరివే. తారక మంత్రము పట్టిన వారిని తల్లివి రక్షణ చేయుదువే. తీరని కోరికలెన్నియో నుండిన తీయని బంధములన్నీయులే. కారణమేమియులేకను పుట్టము కారణమెంతయు నుండునులే. కారణమంతయు తీరిన వెన్కను కాలమునందున చేర్చెదవే. పుట్టుకనిచ్చిన తల్లివి నీవును పోషణ రక్షణ చేయుదువే. పుట్టిన జీవికి గిట్టుట నిచ్చియు పుట్టుట గిట్టుట చేయుదువే. పుట్టుట గిట్టుట నాటకమంతయు పుట్టక చేసెద నాశలనే. పుట్టిన ఆశల నెల్లను త్రుంచిన పుట్టిన మార్గము చూపెదవే.
మాస్టర్ వస్తారండి. ఎక్కడున్నారండి?